ఎస్ఐ ఒక నమ్మదగిన సమాచారం వచ్చింది ఆ సమాచారం ఆధారంగా సంబాని నగర్లో ఒక అపార్ట్మెంట్లో ఉండే ఆలస్యం వినయ్ కుమార్ అనే వ్యక్తి ఇల్లీగల్గా ఎటువంటి పర్మిషన్ లేకుండా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి మెగా బంపర్ ఆఫర్ లక్కీ డ్రా ఐదు వందల రూపాయలకే ఐదు వందల అరవై మూడు గజాల ఫేసింగ్ ఓపెన్ ఫ్లాట్ సుమారు ముప్పై లక్షల విలువ గలది ఇస్తామని చెప్పేసి ఒక్కొక్క ఇట్లా పుస్తకాలు ఒక యాభై పుస్తకాలు ఇంటి చేపించి దీంట్లో ఒక్కొక్క పుస్తకంలో ఒక వంద రిసిప్ట్ల చొప్పున ఒక్కొక్క దానికి ఐదు వందల రూపాయల చొప్పున కలెక్ట్ చేస్తున్నాడని ఇన్ఫర్మేషన్ మేరకు ఎస్ఐ గారు మా సిబ్బందితో పంచశాస్త సమక్షంలో డైడ్ చేయడం జరిగింది అతని వద్ద నుంచి ఇరవై ఏడు పుస్తకాలని ఐదు వందలు ఇట్లాంటి ఐదు వందల ముప్పై మూడు రిసిప్ట్ ఇచ్చిన కాపీస్ని కూడా అతని దగ్గర నుంచి సీజ్ చేయడం అతని ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది నిన్న అతని కన్ఫ్యూషన్ మేరకు ఇతను ఇంకొక పదమూడు మంది వ్యక్తులను ఇతను నియమించుకున్నాడు ఇతను ఒక్కొక్క రిసిప్ట్కి ఇతనికి యాభై ఐదు వందల రూపాయలు వస్తే దాంట్లో యాభై రూపాయల వాళ్ళ కమిషన్ వచ్చే విధంగా మాట్లాడుకొని అట్లాంటి పదమూడు వందల వ్యక్తికి పదమూడు మంది వ్యక్తికి వ్యక్తులకి మిగతా పుస్తకాలను కూడా ఆయన సప్లై చేయడం జరిగింది అందులో ఈరోజు మేము మొత్తం ఇతను అక్యూ కాకుండా ఇంకొక పదకొండు మందిని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది మొత్తం పన్నెండు మందిని కోర్టులో ఆధారపరచడం జరుగుతుంది అదే రకంగా పోలీస్ నుంచి ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లాంటి మోసాలకు మీరు లోన్ కావద్దని మా శాఖ తరఫున మేము కోరుతున్నాం ఇట్లాంటి ఎవరైనా ఇట్లాంటి మోసాలు చేస్తున్నారో ఇట్లాంటి లక్కీ డ్రా అనేసి ఇంకేదైనా రూపంలో ఏదైనా చేసే అవకాశం ఉంటే ఇమీడియట్గా డయల్ అందరికి కాల్ చేయండి లేకపోతే మీ లోకల్లో ఉన్న లోకల్ పోలీస్ స్టేషన్ కన్నా కాల్ చేసి తెలపగలని కోరుచున్నాం ఈ రైడ్ చేసిన మౌలనా ఎస్ఐ గారిని అండ్ సిబ్బందిని అందరినీ కూడా మా ఏ మేము అండ్ మా ఏసీపీ కమ్మన్ టామ్స్ సార్ సిపి సార్ కూడా అభినందించడం జరిగింది థ్యాంక్ యూ